అంటే కొంచెం ఎవరు లేరు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ జెన్యూనే అనిపిస్తున్నారు. లాస్ట్ సుమనే మిగిలిపోయాడు, తను వచ్చేస్తాడు ఎలాగైనా.
Tanuja
అంటే రీతులో కూడా ఫేక్ అంటారు, మరి ఫేక్ బయటకు వచ్చిందంటారా?
లేదు, రీతు కూడా బాగానే జెన్యున్గా ఉంది కాబట్టి చూపించింది, లేదంటే యాక్ట్ చేసేది కూడా తను కూడా. ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, అంతా అన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తుంది.
ఇక తనుజ ఈసారి ఈ సీజన్లో ఎవరికైతే డబ్బులు ఇచ్చి డ్రాప్ అవ్వమంటే ఎవరు డ్రాప్ అవుతారని మీరు అనుకుంటున్నారు ఇప్పుడున్న వాళ్ళలో? టైటిల్ రేస్
సంజన ఒకవేళ టాప్ ఫైవ్లో ఉంటే సంజన డ్రాప్ అవుతుంది, లేకపోతే ఎవరు అవ్వరు, ఎవరు తీసుకోరు.
ఓకే, తనుజ అవుతుందంటారా? తనుజ డబ్బులు తీసుకుందంటారా?
లేదు అవ్వదు, ఎందుకంటే తనకు ఆల్రెడీ చాలా ఫేమ్ ఉంది కాబట్టి తను అవ్వదు, అలా తీసుకోదు అనుకుంటున్నా.
ఇక Emmanuel ఒకవేళ డబ్బులు తీసుకొని డ్రాప్ అయ్యే అవకాశం ఉందంటారా టైటిల్ రేస్ నుంచి?
Emmanuel కూడా అవ్వకపోవచ్చు, అవ్వడు, ఎందుకంటే తనకి చాలా కాన్ఫిడెంట్ తన మీద.
ఆవిడ ఓకే, మరి పవన్ కల్యాణ్, డెమన్ పవన్ ఒకవేళ టైప్ టాప్ టూలో ఉండి డబ్బులు ఇస్తా అంటే నలభై లక్షలు డ్రాప్ అవుతారా వీళ్ళిద్దరు?
వాళ్ళు కూడా అవ్వరని అనుకుంటున్నా, ఎవరు అవ్వరు, ఒక సంజన ఉంటేనే తీసుకుంటారని అనిపిస్తుంది.
ఓకే, ఇప్పటి వరకు బిగ్ బాస్లో మీకు నచ్చిన కంటెస్టెంట్ డెమన్ పవన్ అన్నారు కదా, డెమన్ పవన్కి మీరు ఓటేస్తున్నారా?
యా, వేయట్లేదు.
వేయట్లేదా? మరి ఎలా గెలుస్తారండి టైటిల్?
లాస్ట్ సీజన్ అలాగే ఒకరికి వేస్తే బయటకు వచ్చారు, అందుకే వేయట్లేదు.
అయితే సార్ మీ ఎనిమి ఎవరు వాళ్ళకి ఇస్తారా మరి?
లేదు, ఎవరికి వేయట్లేదు.
ఎవరికి?
బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తున్నా.
సో ఈసారి బిగ్ బాస్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు?
Emmanuel, ఎందుకంటే తను ఫస్ట్ వీక్ నుంచి థర్టీన్ వరకు బాగా కష్టపడ్డాడు.
ఎందుకు? ఉమ్.
ఏది కానీ ఎంటర్టైన్మెంట్ కానీ గేమ్ కానీ టాస్క్ కానీ ఏదైనా సరే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్లో బిగ్ బాస్ మూడు ఏమంటే Emmanuel.
ఉమ్.
బిగ్ బాస్ కంటే తోపు ఎవరు లేడు.
ఉమ్.
అందులో ఉన్నట్టు ఒక ముగ్గురే ముగ్గురు, ఒకరు Emmanuel, రెండు తనుజ, మూడు కళ్యాణ్, వీళ్ళు ముగ్గురే.
ఉమ్. ఉమ్.
మిగతా కంటెస్ట్ అంతా వెళ్ళిపోతారు. టాప్ ఫైవ్ టాప్ ఫైవ్ వచ్చేసి Emmanuel, Kalyan ఇద్దరే.
ఉమ్.
నేనైతే my favourite contest ఇమాన్యులే.
అంటే లాస్ట్కి ఇద్దరు మిగులుతారు, ఎవరు మిగులుతారు? ఇద్దరు Kalyan
Emmanuel, Kalyan ఇద్దరే. ఏదో నాకు కొంచెం తనుజ కూడా ఉండొచ్చు అని అనిపిస్తుంది.
ఉమ్. ఇద్దరే ఉంటారు. ఆ ఇద్దరు
ఇద్దరే అంటే ఇప్పుడు నేను ముగ్గురులో చెప్తా, తనుజ, Kalyan, Emmanuel. వీళ్ళ ముగ్గురుట్లో అంటే Kalyan తను Kalyan తను వీళ్ళిద్దరుట్లో ఎవరో ఒకరు బయటికి వెళ్తారు.
లాస్ట్ త్రీ, టాప్ త్రీలో. ఓకే.
Emmanuel లేదంటే ఇమానుయల్తో తనుజ Kalyan ఎవరో ఇద్దరు వస్తారు.
సో ఇప్పుడు క- పవన్ కళ్యాణ్ అట్లాగే Emmanuel వచ్చింది అనుకోండి, డబ్బులు ఇస్తాం వెళ్ళిపోతారు అంటే ఎవరు వెళ్ళిపోతారు వాళ్ళు ఇద్దరు? మీరు ఎవరు అనుకుంటున్నారు?
తనుజ వెళ్ళిపోతారు, తనుజ వెళ్ళిపోతాడు.
ఆ.
ఎందుకంటే తనకి తనుజ అంటున్నా కళ్యాణ్ వెళ్ళిపోతాడు.
ఆ.
ఎందుకంటే తన కళ్యాణ్ తను కొంచెం కన్స్ట్రక్షన్ ఇల్లు కడుతుంది కదా, దాని కొంచెం అమౌంట్ కావాలంటే చెప్పలేము, వెళ్ళిపోవచ్చు అది.
ఉమ్.
అయినా టాప్ త్రీ వచ్చిన వచ్చిన టాప్ త్రీ వచ్చినంత వరకు ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు వెళ్ళిపోరు.
ఆ. సో ఇప్పుడు ఉన్న వాళ్ళలో ఎవరి ఆట బాగుంది, ఎవరు బాగా ఆడుతున్నారు జెన్యున్గా?
జెన్యున్గా Emmanuel Emmanuel
అంటే మిగతా ఎవరు ఎవరు ఆడట్లేదా జెన్యున్గా?
అందరు సపోర్ట్ ఉంది కదా, నా సపోర్ట్తో ఆడుతున్నారు అందరు జెన్యున్గా. అంటే Emmanuel మన తనుజ Kalyan. తనుజ ఏంటంటే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఆమె గేమ్ ఆడుతుంది.
ఓకే.
Kalyan అయితే first two weeks thirteen three weeks ఏం ఆడలే. నా గురించి సార్ ఎప్పుడైతే సరే వార్నింగ్ ఇచ్చిండో అప్పటి నుంచి మనోడు గేమ్లోకి ఎంటర్ అయ్యాడు. గేమ్లోకి ఎంటర్ అయితే మనోడు ఫస్ట్ క్యాప్టెన్ అయ్యాడు, దాని తర్వాత ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు. మనోడు గేమ్ ఒక రేంజ్లో ఉంది, ఒక హై లెవెల్ ఉంది.
సో ఈసారి కామన్ మ్యాన్ విన్ అవుతారని అని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు?
చెప్పలేము ఇక, అది ఆడియన్స్ చేతిలో ఉంది, మనం చెప్పలేం కదా.
మీరు ఓటేస్తున్నారా?
నేను ఓటేస్తున్నాను, నా ఓటు ఇమానులే, నేను ఎవరికి వేయను, ఇమానులే. సో నేను చెప్పేది అంటే ఆడియన్స్కి ఓటు ఇమానులకి ఓటేసి గెలిపించాలని నేను చెప్తున్నాను.
ఈ వీక్ ఓవర్ ఎలిమినేషన్ అవుతారు అనుకుంటున్నారు?
మీకు సుమన్ శెట్టి అయిపోయింది కదా, టూ వీక్స్ ఉంది కదా అన్న.
ఎందుకు?
ఈ వన్ వీక్ వన్ వీక్ అయిపోతే ఇంకా next one week top five contestants ఉంటారు, only five members, seven members option లేదు.
okay.
ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ కావచ్చు అట్లా.
అంటే సుమన్ శెట్టి కూడా భారీగా ఓటింగ్ ఓటింగ్ పడుతుంది అంటున్నారు, ఏమొచ్చు?
ఓటింగ్ ఉంది పర్లేదు, కానీ దాని గురించి నేనేమంటున్నా అంటే వీక్స్ లేవు కదా, ఓన్లీ టూ వీక్స్ ఉన్నాయి కదా. నెక్స్ట్ నెక్స్ట్ టాప్ ఫైవ్ ఉండు, only five members, seven members కలవలేదు, అట్లని ఇంకా తీసిస్తారు. డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది.
సంజన వెళ్ళిపోయే అవకాశం ఉంటుందా సుమన్ శెట్టి? ఎందుకు?
సంజయ్ వెళ్ళిపోతాడు. Top five Emmanuel, Kalyan, Tanuja, Demon Pavan, Bharani, Sanjana, Suman Shetty వెళ్ళిపోతారు.
భరణి కూడా టాప్ ఫైవ్లో ఉంటారా?
భరణి ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటారు.